Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రియమైన నాన్నకు అనే మూవీ తీర్థరూప తండేవారికి అనే కన్నడ వెర్షన్ మొత్తం టూ telugu కన్నడలో చేస్తున్న మూవీ గురించి మనకు తెలిసిందే. అయితే దీనికి డైరెక్టర్ గారు రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు అన్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఈరోజు డైరెక్టర్స్ డే సందర్భంగా అనేక మంది ఫ్యాన్స్ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారికి హ్యాపీ డైరెక్టర్స్ డే అంటూ పోస్టులు పెట్టడం జరిగింది. అది తీర్థరూప తండేవారి డైరెక్షన్ సంబంధించి తీర్థరూప తండేవారి మూవీకి సంబంధించి పోస్టులే ఎక్కువగా వచ్చాయంటే ప్రజెంట్ ఆయన వర్క్ జరుగుతున్న మూవీ అదే కాబట్టి హ్యాపీ డైరెక్టర్స్ డే అంటూ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారికి happy directors day Jagan sir అంటూ చాలామంది ఫ్యాన్స్, కో ఆర్టిస్టులు వాళ్ళందరూ కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. ఈరోజు రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులన్నింటినీ కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ తీర్థరూప తండేవారికే కంప్లీట్ అయిపోయింది మూవీ అంతా కూడా, త్వరలోనే రిలీజ్ కూడా రెడీ అవుతుందంటూ అనేక టాక్ అనేది వినిపిస్తూ ఉంది. అయితే త్వరలోనే తీర్థరూప తండేవారికి మూవీ థియేటర్స్కి రావాలని, సూపర్ సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.